హలో అండి, అందరికీ ఎలా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మార్నింగ్ నిన్న రాత్రి అయితే అదేదో ఒక పిట్ట మాంసం అంటే అండి మా ఆయన తీసుకుని వచ్చారు. అదేమో తింటే చాలా వేడి చేసినట్టుంది. నాలుగు వరకు నాకైతే నిద్ర అనేదే లేదు. పడుకున్నాను. మళ్ళీ కొలయి వచ్చిందని మా ఆయనేమో ఏడున్నరకు అలా లేపేశారనమాట. మళ్ళీ లెగిసిపోయాను, నిద్ర లేదు. ఓకే, స్నానం గట్టా అన్నీ చేసి టిఫిన్ గట్టా రెడీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పడానికి నేనేమో ఈ వీడియో చేస్తున్నానండి. నా పుస్తుల తాడు ఏమైంది అని చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది. సో దానికోసం అనేసి ఒక వీడియో చేస్తున్నాను అనమాట. మా ఆయనేమో పుస్తుల తాడు తీసుకెళ్ళి ఎప్పుడూ లేనిది, ఎప్పుడు కూడా లేనిది ఇంట్లో బంగారం అనేది ఎప్పుడు తాకట్టు పెట్టరండి. ఎందుకంటే మా ఆయనకు ఒక ఇదనమాట, బంగారం అనేది ఎప్పుడైనా తాకట్టు పెట్టాము అనేసి అంటే అది అలా వెళ్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది అనేసి. కానీ ఇప్పుడున్న పరిస్థితి మాది అలాంటిది అనమాట. సో అందుకు తాకట్టు పెట్టాల్సి వచ్చింది. అది కూడా చాలా ఎక్కువ అమౌంట్కి తాకట్టు పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే మా దగ్గర ఉన్నది అన్నీ చిన్న చిన్నవి కాబట్టి పుస్తుల తాడు ఒక్కటే కొంచెం పెద్దది, అందుకనేసి మేము అది పెట్టాల్సి వచ్చింది టూ ల్యాక్స్కి. దానికి రీజన్ ఏంటంటే గవర్నమెంట్ మనకి ఇల్లు ఇచ్చింది కదండి, వాళ్ళు ఏమంటే ఇప్పుడు కానీ అది స్లాబ్లు వేసి అంటే ఏమంటారు పునాది వేసి అది కానీ కంప్లీట్ చేయకపోతే క్యాన్సిల్ చేసేస్తాం అని అంటున్నారండి. ఇప్పుడు మనకి లోను ఇవ్వర అంటే లోన్ ఇవ్వరంటే ఫస్ట్ మనం టూ ల్యాక్స్ పెట్టిన తర్వాత అప్పుడు లోన్ ఇస్తారంట. లోన్ ఇచ్చిన తర్వాత అప్పుడు మనం స్లాబ్ వేయడం ఇవన్నీ చేయాలంట. అంటే మొత్తం అంతా సిక్స్ ల్యాక్స్కి అలాగా ఇచ్చిందేమో సెంటు భూమి. దాంట్లోని అంటే నాకు ఒక డౌట్, గవర్నమెంట్ ఇల్లు ఇచ్చింది అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళకి ఇల్లు లేదు పేదవాళ్ళనే కదా అర్థం. వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు టూ ల్యాక్స్? మా పరిస్థితి అలా అయిపోయిందనమాట. మరి ఏం చేయలేక, ఎందుకంటే అది క్యాన్సిల్ చేసేస్తారు నేను అన్నాను మా ఆయనకి, సరే క్యాన్సిల్ చేస్తే చేసిని నెక్స్ట్ టైం మళ్ళీ వస్తుంది కదా అప్పుడు తీసుకుందాము అనేసి అన్నాను. మా ఆయన అంటారు వద్దు, మళ్ళీ అది క్యాన్సిల్ చేస్తే మళ్ళీ ఇస్తారో లేదో తెలీదు, అందుకనే మనం అంటే చేసుకుందాము అంటే పునాదులు వేద్దాము అనేసి. సో దానికోసం అనేసి అక్కడ అంటే అందరికీ కాంట్రాక్ట్ ఒక్కలేనంట, అతను వెళ్ళి మొత్తం చేస్తాడంట. అతని దగ్గర మేము వెళ్ళాము తీసుకుంటే అతనేమో మొత్తం పునాదులు వేయడానికి కొంచెం గోడలు లేపడానికి దానికి టూ ల్యాక్స్ అడిగాడండి. అందుకనేసి మేము ఏం చేసామంటే సరే మేము ఇస్తాం కానీ ఇన్స్టాల్మెంట్లో ఇస్తామంటే అస్సలు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే మరి ఇంకేం చేయలేక సరే అని తాళి అనేది తాకట్టు పెట్టేసి టూ ల్యాక్స్ తీసుకొని వాళ్ళకి అక్కడ కడితే వాళ్ళేమో ఇప్పుడు అక్కడ అంటే పునాదులు గట్రా వేస్తున్నారు. మీకు నేను చూపిస్తానండి అక్కడికి వెళ్తే మాత్రం. నా తాళి ఎప్పుడూ లేనిది, ఎప్పుడూ లేనిది అసలు అలాగా అంటే ఎప్పుడు బంగారం ఎప్పుడు పెట్టలేదండి ఇంతవరకు వచ్చి. ఎన్ని కష్టాలు వచ్చినా మేము కొనుక్కునేదే కొంచెం కొంచెం చాలా జాగ్రత్త చేసి కొనుక్కుంటాం. అలాంటిది ఎప్పుడు ఇలాగా చేయకపోయేసరికి అటు చేసేసరికి కొంచెం బాధగా ఉంది. కానీ ఒక పక్క కొంచెం హ్యాపీనెస్ కూడా. ఎందుకంటే అది నేను నేను మా ఆయన మా ఆయనకి ఇదే గొడవ ఏంటని, సెంటు భూమి ఏం చేసుకుంటున్నాము, కనీసం ఒక రూమ్ కూడా రాదు కదా మనం ఉండడానికి, ఎలాగా అవుతుంది అని అంటే, ఏదో మా ఆయన ఏంటంటారంటే ఏదో ఒకటి ఇచ్చిందా లేదా, మనకి సొంత ఇల్లు అనేది ఉన్నదా లేదా, అలా అలా తీసుకుంటేనే మంచిది అన్నట్టు మా ఆయన చెప్పారనమాట. సరే ఇంకా అతని మాట ఎందుకు కాదనాలి అనేసి నేను మేము తీసుకున్నాం. తీసుకున్న తర్వాత వాళ్ళేమో పునాదులు గట్ట అయిపోతే మాత్రం క్యాన్సిల్ చేసేస్తాం అన్నారండి. అందుకనేసి ఆ పునాదులు వేయడం ఇవన్నీ చేయడానికి ఇంత చేసాం. నా అంటే ఎంతో ఇష్టంగా నా దగ్గర ఉండి చిన్న చిన్న బంగారం, నాకు మమ్మీ వాళ్ళు ఇచ్చిన నెక్లెసు, ఇంకా అందులోని కలిపి కొంచెం పెద్ద నెక్లెస్లా చేసాం అనమాట. అవన్నీ ఇచ్చేసి నా దగ్గర ఉన్న బంగారం మొత్తం ఇచ్చేసి నేను తీసుకునేది ఒక పుస్తెలతాడు. అది కూడా అలా వెళ్ళిపోయేసరికి కొంచెం బాధ వేసింది. సరే మా ఆయన అన్నారు, సరే నేను మెల్లి మెల్లి చూసి మళ్ళీ విడిపిస్తానులే, ఇప్పుడు మనకి ఇది అర్జెంట్ కదా ఇల్లు అనేసి అన్నారండి. అందుకనేసి నేను కూడా సరే అని ఊరుకున్నాను. కానీ లేదంటే అస్సలు అంటే అస్సలు ఇంకా అతను కూడా పెట్ట, నిజంగా చెప్పాలంటే అతనికి ఇష్టం లేదు అలాగ బంగారం తాకట్టు పెట్టడం కానీ లేకపోతే అమ్మడం కానీ అస్సలు. అంటే ఇంకెవరైనా చేస్తే మా ఆయన తిరిగి తిడతారు, కానీ అలాంటిది మా ఆయన పెట్టారంటే ఏదో ఆలోచించి చేశారనేసి నేను కూడా కొంచెం ఊరుకున్నాను అనమాట. అతను ఏది చేసినా కరెక్ట్గానే చేస్తారు, అంటే ఎక్కడ ఏది తప్పు చేస్తారనే విషయం అయితే నేను చెప్పను. ప్రతి ఒక్కరు అంతేను, కొంతమంది డిఫరెంట్గా ఉంటారనమాట, ఫ్యామిలీ కోసం ఆలోచించకుండా ఇవన్నీ అనమాట. మా ఫ్యామిలీలోనే ఉన్నారు అలా చాలామంది, భార్య బిడ్డల కోసం ఆలోచించుకోకుండా వాళ్ళ మట్టుకు వాళ్ళు ఉండి ఇదంతాను. అది నేను అనేది మీకు ఇప్పుడు వీడియో తీయడానికి రీజన్ అది. అంటే ఒక సెంటు ఇల్లైనా సొంత ఇల్లు ఉంటే చాలు కదా అని ఒక ఇదనమాట. పాప లెగిసినట్టుంది, ఒక్క నిమిషం. తల్లి అమ్మ లెగిసి ఇక్కడి నుంచి ఉన్నావా అమ్మ నా తల్లులు? ఓ మన చూడలేదురా, ఓ కోపం, నేను చూడలేదు నానా. నాకు పట్టిన సౌండ్ వచ్చిందని పాప పడుకుందని, సరే పడుకుంది కదా అనేసి నేనేమో తర్వాత కొంచెం ఆయన దగ్గరికి వెళ్ళిపోయారు. ఇప్పుడే డ్యూటీకి వెళ్ళారనమాట. నువ్వు నువ్వు ఉన్నావే అంట, దా సారీ. అదండి రీజను. నా పుస్తెలతాడు అంటే పెట్టియడానికి పెద్ద రీజన్ అదేను, లైటింగ్ ఎక్కువ వస్తుంది, పెద్ద రీజన్ అదేను. దేవుడి దయ వల్ల ఏమో ఈ యూట్యూబ్ కొంచెం నాకు అందుకుంటే నాకు ఏదో కొంచెం డబ్బులు వస్తే నేను ఏదైనా చేయడానికి నేను ఏదైనా చేయడానికి కూడా ఏం లేదండి. ఇంకా మన కోసం ఇంకేం లేదు, పిల్లలు ఉన్నారు, ఇంకా పిల్లల కోసమే మన లైఫ్. కానీ అయిపోయింది, ఇంకా మన జీవితం అయిపోయింది అంతే. పిల్లలు నా ఒక్క ఇదే ఇది పాలసీ ఏంటంటే పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా పిల్లల కోసమే. నెక్స్ట్ మీకు నేను హోమ్ టూర్ చూపించలేదండి, నేను కంపల్సరీ మొత్తం హోమ్ టూర్ అంతా చూపిస్తాను. ఇంకా నన్ను ఎలానే సపోర్ట్ చేస్తారు, ఎలానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఆ వెదవ కోసం మాత్రం నేను నేను చేసిన తప్పు ఏంటంటే చాలామంది చిన్న దీన్ని తీసుకొని ఒక్క వీడియో పెడుతుంటారు. నేనేం చేస్తానంటే ఒకే వీడియోలో మొత్తం అంతా వాగేస్తూ ఉంటాను అనమాట. నాకు అదంతా కాదు, నాకు మీతో మాట్లాడాలి అంటే మీతోని అన్నీ షేర్ చేసుకోవాలనే ఒక దీన్ని బట్టి నేను చేస్తున్నాను తప్ప, అంటే అన్నీ ఒకే వీడియోలో చెప్పేస్తే ఎలాగవుతుంది, వేరే వేరే వీడియో చేయొచ్చు కదా అనేసి అనుకుంటారు. కానీ నాకు డబ్బుల కోసం కాదండి, మీతో మాట్లాడాలి, మీతో ఇవన్నీ షేర్ చేసుకోవాలని ఒక కోరిక. బుడంకాయ్ పాప లెగిసింది. నేను ఇంకా ఇప్పుడే ఇడ్లీ పెట్టేశాను, చట్నీ కోసం అనేసి పల్లీలు లేపుతున్నాను అనమాట. అలా మీకు ఈ వీడియో చేసి పెడదామా అని గుర్తొచ్చింది, అందుకనేసి చేస్తున్నాను. అదండి సంగతి, నా పుస్తెలతాడు స్టోరీ. మా ఆయన తీసుకుని వెళ్ళి అది అలా చేశారు. ఓకే, అలా అతను పాడు చేయలేదు, తాగేసి లేకపోతే ఎవరికైనా ఇచ్చేసి చేసి ఉంటే నాకు కూడా కోపం వద్దును. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను తాగడైతే అస్సలు అలవాటు, టీ అలవాటు లేదంటే ఇంకా తాగుతారు ఎక్కడ. కానీ నేను రాత్రి ఒకటి ఆలోచించానండి, ఆ ఇంట్లోని ఈ ఇంట్లో డిఫరెన్స్ ఏంటి అనేసి అంటే, ఆ ఇంట్లోని మా ఆయన ఏది మాట్లాడినా నాకు బగ్గుమనేది అనమాట. అంటే కోపం వచ్చేది, అంత కోపం వచ్చేదంటే విడాకుల వరకు వెళ్ళిపోయింది అనమాట ఆ ఇంట్లో. అందు ఈ ఇంట్లో మాత్రం నిజంగా గాడ్ గ్రేస్, దేవుడి దయ వల్ల ఈ గొడవలు హ్యాపీగా ఉన్నాం, ఇలానే హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నాం అనమాట. మీకు చెప్తాను తర్వాత మళ్ళీ. ఇదండి సంగతి.